నమస్తే అండి, ఇది శుక్రవారం లాగండి. శుక్రవారం రోజు వీడియో తీశాను, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. ఈ బేస్తవారం సాయంత్రమే కల్లాపి జల్లేశానండి. శుక్రవారం ఉదయం అన్నమాట ముగ్గు వేశాను. ధనుర్మాసం కదండి, మధ్యలో గీతల ముగ్గులు వేసాను. తర్వాత పైన డిజైన్ వేసానండి. ఇలాంటి డిజైన్స్ అయితే పెద్దగా ఎంత పెద్దగైనా వస్తాయండి. ఈ చుక్కల ముగ్గులు, మెలికల ముగ్గులు అలాంటివి అయితే చిన్న చిన్న వస్తాయండి. ఇలాంటి డిజైన్ అయితే పెద్ద పెద్ద వస్తాయన్నమాట. ఈ విధంగా శుక్రవారము ముగ్గు అంతా వేసి పెట్టేశాను. రంగులు కూడా జల్లేశానండి. తర్వాత ఇంకా నైటే సామాన్లు అవన్నీ కడిగేసి స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టేశాను కదండి. ఇంకా మార్నింగ్ అనమాట. ఇంకా స్టవ్ వెలిగించి పాలు పెట్టేశానండి స్టవ్ మీద. ఇంకా ఇక్కడ వచ్చేసి గడప పూజ చేస్తున్నానండి. గడపను అలంకరిస్తున్నాను. ఇంకా ముగ్గేసిన తర్వాత ఇంకా గడప అంతా క్లీన్ చేసేసాను అనమాట. నీళ్ళతో తుడిచేసాను. తుడిచేసి ఇంక ఇక్కడ పసుపు రాసేస్తున్నాను. పసుపు రాసేసి కుంకుమ అలంకరిస్తున్నానండి. శుక్రవారం కానీ మంగళవారం కానీ ఈ విధంగా గడపను అలంకరిస్తానండి. గడప ముందర ముగ్గు అందుకు వేసి పెట్టేస్తానండి. ఇంకా శుక్రవారం అయితే ఇంకా పేడగల్లాపి జల్లేసి ముగ్గులు వేస్తూ ఉంటాను. ఈ విధంగా కుంకుమ అలంకరించాను కదండి. ఇంక ఇక్కడ పసుపు కూడా అలంకరిస్తున్నాను. ఇంకా గడప మీద కానీ గడప ముందర కానీ ఇంకా ముగ్గుతోనే వేస్తానండి. ముగ్గు పిండితోనే, చాక్ పీస్తో అట్లా ఏం రాయనండి, వేయను. ముగ్గు పిండితోనే వేస్తాను. షాప్ దగ్గర అయినా కానీ ముగ్గు పిండితోనే వేస్తానండి. ఈ విధంగా ముగ్గు వేశానండి. కమలం ముగ్గు అనమాట. సింపుల్గా చిన్నగానే వేశాను కమలం అనమాట, లైన్స్ గీసేసి. తర్వాత తులసి కోట దగ్గర కూడా అంత శుభ్రంగా కడిగేసేసి తులసి కోటకు కూడా పసుపు రాసి ముగ్గేసి పెట్టేశానండి. తులసమ్మ దగ్గర కూడా ముగ్గేసి దీపం వెలిగించి పెట్టేశాను. దీపం పెట్టాను. సింపుల్గా చిన్నది వేసానండి ఇక్కడ ముగ్గు తులసి కోట దగ్గర. ఇక్కడ తులసమ్మను కూడా అలంకరించాను. పసుపు రాసి కుంకుమ అలంకరించాను అనమాట. ఇంకా స్వామివారి దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నానండి. ఇక్కడ పక్షుల కోసం ఆహారం పెడతాను కదండి. ఇక్కడ పక్షులు వచ్చి తింటా ఉన్నాయండి. కాకులు వచ్చాయి చూడండి, కాకులు తింటున్నాయి. మనుషులు బయట లేరంటే అవి ధైర్యంగా వచ్చి తింటాయి అన్నమాట. మనుషులు ఉన్నారంటే ఇంకా రావన్నమాట. అందుకు అక్కడ ఫుడ్ పెట్టింటే అవి తింటా ఉన్నాయి పక్షులు. తర్వాత షాప్ దగ్గరకు వచ్చేసానండి. షాప్ దగ్గర కూడా అంతా క్లీన్గా శుభ్రంగా తుడిచేసి నీళ్ళు వేసేసి ఇక్కడ ముగ్గేశానండి తులసి కోట దగ్గర. ఇక్కడ షాప్ ముందర కూడా ముగ్గేశానండి. ఇక్కడ కూడా ముగ్గు పిండితోనే అండి ముగ్గేసేది, చాకుపిస్తే ఏం కాదండి. ఇక్కడ స్వామి అమ్మవార్లకు దీపం పెట్టేసుకున్నానండి.
ఇంకా ఈ బజారుకు అట్లా వెళ్ళినప్పుడు చామంతి పూలు అట్లా తెచ్చేసుకుంటానండి స్వామి అమ్మవార్లకు. ఈరోజు చామంతి పువ్వులు అట్లా అలంకరించి పూజ చేసేసానండి. కంప్లీట్ అయిపోయింది అనమాట పూజ. ఇంక ఇది శనివారం అనమాట. శనివారం ఉదయాన్నే ఇంకా మా వారు పూజ చేసేసారు తులసికోట దగ్గర. అందుకు ఇంకా గుడికి తులసి దళాలు తీసుకెళ్తున్నానండి. జాజి పూలు ఉన్నాయి, జాజి పూలు తులసి దళాలు గుడికి తీసుకెళ్తున్నాను. ఒకరోజు పచ్చ పూలు కానీ, ఒకరోజు తులసి దళాలు. శనివారం అయితే తులసి దళాలు అండి, మిగతా రోజులైతే ఇంకా జాజి పూలు, పచ్చ పూలు, మామూలుగా మార్కెట్ నుంచి తెచ్చి చామంతి పూలు అట్లా తీసుకెళ్తూ ఉంటానండి. ఇక్కడ గుడి దగ్గర కూడా పెద్ద ముగ్గేసి పెట్టేశారు చూడండి. ఇది వైకుంఠ ఏకాదశికి 1:30కే దర్శనం అని పెట్టేశారు. ఇది ఆ బోర్డేనండి, అక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ ప్రదక్షిణలు చేసేవాళ్ళు ప్రదక్షిణలు చేస్తున్నారండి. ప్రదక్షిణలు అయిపోయిన వాళ్ళు క్యూలో ఉన్నారనమాట. ఇక్కడ మేము కూడా క్యూలో ఉన్నాము. ఇంకా దర్శనం అయిపోయిందండి, బయటికి వచ్చేసాము. కంప్లీట్ అయిపోయిందనమాట దర్శనము. 6 దాటినా కానీ ఇంకా చీకటి చీకటిగానే ఉందండి, తెల్లవారలేదు. 7 గంటలకు అట్లయితే తెల్లవారుతుంది. ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చేసి పిల్లలందరూ స్కూల్ వెళ్ళిపోయారనమాట. ఇద్దరు వాళ్ళకు క్యారియరు టిఫిన్ అన్నీ పెట్టించేసాను అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మధ్యాహ్నం అట్లా ఆ టైంలో ఇప్పుడు బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇది బ్రౌన్ కలర్ బ్లౌజ్ అనమాట. లైనింగ్ పీసు మెయిన్ పీసు రెండు జాయింట్ చేసి ఎగస్ట్రా పీస్ ఉంటే కట్ చేశాను. అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇవి బ్యాక్ పార్ట్, ముందు రెండు వేసినది హ్యాండ్స్ అనమాట. ఇంకా ఫ్రంట్ పార్ట్ అవి ఉన్నాయండి, అవి కూడా జాయింట్ చేసేసి ఇంకా కట్ చేసేయాలి. ఇవేనండి ఫ్రంట్ పార్ట్, ఇవి కూడా అతికిచ్చేసాను. ఇదంతా ఎగస్ట్రా పీస్ అంతా కట్ చేసేయాలి. ఖాళీగా అయితే ఏం కూర్చోనండి, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. ఇంటి దగ్గర ఉంటే ఇంటి దగ్గర పనులు ఏమన్నా ఉంటే చూసుకుంటాను. షాప్ దగ్గర ఉంటే ఇంకా వైర్ బుట్టలు అల్లడం కానీ, స్టిచ్చింగ్ పని కానీ, ఏమన్నా షాపుకి కావాల్సిన సామాన్లు సర్దడం కానీ ఏదో ఒక పని చేస్తూ ఉంటానండి. ఇంకా ఖాళీగా కూర్చున్నానంటే ఇంకా సెల్లు చూసినామంటే ఇంకా గంటలు గంటలు మనము ఖాళీగా ఉన్నాము, ఇప్పుడు సెల్లు చూసినాము 5 నిమిషాలే లేదు చూద్దాము మళ్ళీ స్టాప్ చేద్దామని సెల్లు ఓపెన్ చేసామంటే 5 నిమిషాలు పోయి ఒక అర్ధ గంట అట్లా అవుతుందండి. ఏదో ఒకటి వస్తుంటాయి, మనము చూస్తూనే ఉంటాము. ఆ విధంగా సెల్లు చూసినామంటే గంటలు గంటలు చూడాల్సింది వస్తుంది 5 నిమిషాలు అంటే. అందుకే సెల్ అయితే పెద్దగా ఏం చూడనులేండి, ఎప్పుడోసారి అయితే చూస్తాను. ఇక్కడ స్టిచ్చింగ్ పని అయిపోయిందనమాట. ఇంకా బట్టలు ఉతికేసి ఆరేసాను ఇంటికి వచ్చేసి.